My YouTube channel. నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లు మరో సంచలనం. ఆంధ్రప్రదేశ్లో జరిగిన 3,500 కోట్ల లిక్కర్ స్కామ్లో కేంద్ర సంస్థ ఈడీ రంగంలోకి దిగింది. 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్ 3,500 కోట్ల రూపాయలను మన రాష్ట్రంలో సిట్టు విచారణ ద్వారా బయటపడింది. సిట్టు విచారణలో మనం చూసుకుంటే 11 మందిని అరెస్టు చేశారు, ముగ్గురికి బెయిల్ వచ్చింది. మొత్తం 39 మంది ఈ స్కామ్లో ఉన్నారు. ఈ సిట్టు విచారణలో 3 ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. 3,500 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లో స్కామ్ జరిగిందని, నెలకు 50 నుంచి 60 కోట్ల రూపాయలు బిగ్ బాస్కి అందిందని, అప్పుడు ప్రభుత్వ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అందిందని సిట్టు విచారణలో తేల్చారు. ఈ లిక్కర్ స్కామ్ యొక్క ఛార్జ్ షీట్లను చూసిన వీడి రంగంలోకి దిగింది. వీడి రంగంలోకి దిగడంతో వైసీపీ నాయకుల్లో గుబులు పడింది. ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళకి భయం ఎత్తుకునింది. ఏమి పరిస్థితి అని చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్ రంగంలో దిగిన వీడి చూస్తే ఈ లిక్కర్ స్కామ్ వివరాలు ఒక్కోపారు చూసుకుంటే రంగంలోకి వీడి దిగింది. ఒకే రోజు 5 రాష్ట్రాల్లో 20 చోట్ల సోదాలు చేశారు వీడి అధికారులు. మద్యం స్కామ్లో మనీ లాండరింగ్పై ఈడీ దర్యాప్తు స్టార్ట్ చేసింది. ఈ మద్యం స్కామ్లో చూసుకుంటే రాజ్ కసిరెడ్డి గారి యొక్క మొత్తం ఆధీనంలో జరిగింది. ఈ రాజు కసిరెడ్డి గారికి చెందిన రాజ్ కసిరెడ్డి భార్యకు చెందిన ఆరేట్లో తనిఖీలు చేశారు. నగల దుకాణాలు, పండ్లు వ్యాపారులు, రవాణా కంపెనీలతో ముడిపడింది స్కామ్. నకిలీ ఇన్వాయిసులు, డొల్ల కంపెనీలపై ఆరా. మే నెలలో రాజ్ కసిరెడ్డిని ప్రశ్నించిన వీడి 4 నెలలు పూర్తి స్థాయిలో కసరత్తు. సేకరించిన ఆధారాల మేరకు సోదాలు. అనూహ్య పరిమాణంతో జగన్ అప్రమత్తం, సీనియర్ న్యాయవాదులతో చర్చలు. నగల షాపులు, పండ్లు ఎగుమతి, గోడన్లు, ప్యాకేజీ యూనిట్లు, వైద్య సేవలు అందించే సంస్థలు ఒకదానితో మరొక దానికి సంబంధం లేని వ్యాపార సంస్థలు ఇవి. కానీ ఇవన్నీ మద్యం ముడుపుల్లో ముడిపడే. గురువారం తెల్లవారుజాము నుంచి దేశవ్యాప్తంగా 5 రాష్ట్రాల్లో వీడీ జరిపిన సోదాల్లో వీటి మధ్య లింకులు బయటపడినాయి. చూడండి, వేల కోట్ల మద్యం స్కామ్లు ఎట్టకేలకు ఈడీ రంగంలోకి దిగింది. ఇప్పుడు దాకా రాష్ట్ర ప్రభుత్వం సిట్ నుంచి సమాచార సేకరణకే పరిమితమైన ఈడీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో సోదాలు మొదలుపెట్టింది. గురువారం ఒకే రోజు ఒకే సమయంలో ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ రాష్ట్రాల్లో దాదాపు 20 ప్రాంతాల్లో సోదాలు జరిపింది. జగన్ హయాంలో జరిగిన 3,500 కోట్ల మద్యం స్కామ్పై సిట్ ఇప్పటికే 3 ఛార్జిషీట్లు దాఖలు చేసింది. జగన్ సన్నిహితులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డితో సహా కీలక నిందితులను అరెస్టు చేసింది. ఈ స్కామ్లో భాగంగా భారీగా షెల్ కంపెనీలు సృష్టించి మనీ లాండరింగ్ పాల్పడినట్లు సిట్ గుర్తించింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని హైదరాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని ఎల్డింగన్ ఎన్క్లేవ్ ఇది. బంగారం వ్యాపారుల బురుగు రమేష్, ఆయన కుమారుడు విక్రాంత్కు చెందిన ఈ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. పోలీస్ కస్టడీకి మిథున్ రెడ్డి 2 రోజులు అనుమతించిన ఏసీబీ కోర్టు. ఇంకా ఈ లిక్కర్ స్కామ్ చూసుకుంటే మనకు ఒక్కొక్కటి పరిస్థితి వస్తుంది. హైదరాబాద్లో A1 Raj Kasireddy భార్య దివ్యారెడ్డి డైరెక్టర్గా ఉన్న ఆర్ఐటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో సోదాలు జరిపింది. అదే సమయంలో మరో డైరెక్టర్గా ఉన్న తీగల విజయేందర్ రెడ్డితో రాజ్ కసిరెడ్డి ఏర్పాటు చేయించిన యుఈ డిస్టిలరీలోనూ తనిఖీలు నిర్వహించింది. నకిలీ ఇన్వాయిస్ల కోసం మద్యం ముఠా సృష్టించి ఉషోదయ ఎంటర్ప్రైజెస్, వెంకటేశ్వర ప్యాకింగ్ లాంటి కంపెనీలను అసలు గుట్టును ఈడీ ఎలికితీసినట్లు సమాచారం. చూడండి, ఈ ఈడీ అధికారం రంగంలోకి దిగితే కీలక ఆధారాలన్నీ ఎట్టెట్ట సెల్ కంపెనీలు, ఒక కంపెనీకి ఒక సంబంధం లేదు. లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బును వైట్ మనీగా మార్చుకోవడానికి రకరకాల డబ్బులు, రకరకాల కంపెనీలు. మద్యం స్కామ్పై సిట్ లోతుగా దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోని పొరుగు రాష్ట్రాల కంపెనీలు, షెల్ కంపెనీలు, హవాలా లింకులు అనేకం బయటపడాయి. ఎక్సైజ్ విధానం దుర్వినియోగం, లిక్కర్ బ్రాండ్లు ముడుపుల స్వీకరణ మొదలుకొని మద్యం ముడుపుల వెనుక కీలకంగా ఉన్న మనీ రూటింగ్ను సిట్ పసిగట్టింది. స్కామ్లో కీలకంగా వ్యవహరించిన మాజీ సీఎం జగన్ IT సలహాదారు రాజకసిరెడ్డి A1 రిపోర్ట్లోని మనీ లాండరింగ్ అంశాన్ని ప్రస్తావించింది. ఇప్పుడు చెన్నై వందల కోట్ల ఆవాలు మద్య వ్యాపారం మా బ్రాండ్ మార్కెట్ పెంచుకోవడానికి బంగారం కాయిన్లు కొన్నామంటూ కట్టుకథలు చెప్పిన మద్యం వ్యాపారులు ఈడీ విచారణలో అసలు గుట్టు ఇప్పారు. బంగారం కొన్నట్లు చూపించిన బిల్లులన్నీ నకిలీవేని, ఉత్త ఇన్వాయిసులు చూపించి మద్యం ముడుపుల్ని వైట్ మనీగా మార్చుకున్నట్లు తేలింది. చూడండి, మద్యం స్కాములో అనూహ్యంగా ఈడీ రంగంలోకి దిగి 5 రాష్ట్రాల్లో సోదాలు జరపడంతో తాడేపల్లి క్యాంపు ఉలిక్కిపడినట్లు సమాచారం. కొందరు సీనియర్ న్యాయవాదులతో జగన్ సమావేశమై సమీక్షించినట్లు తెలుస్తుంది. చెన్నైలోని the India Fruits Private Limited, Mohan Lal Jewellers చెన్నైలో ఈడీ అధికారులు సోదాలు జరిపారు. మద్యం రవాణా సంస్థ సిగ్మా ప్రధాన కార్యాలయమును నోయిడాలను తనిఖీలు జరిపారు. రైతు ఇంట్లో కంపెనీ. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కొత్త కాల గ్రామానికి చెందిన రైతు అంకిరెడ్డి ఇల్లు. లెక్క ప్రకారం ఈ చిరునామాతో ఓ కంపెనీ ఉండాలి. రికార్డుల్లో అంకిరెడ్డి పేరుతో ఇదే ఇంట్లో కంపెనీ ఏర్పాటైంది. ఈ కంపెనీ మద్యం కుంభకోణంలో సంబంధం ఉన్న ఒక నేత బినామీదని సమాచారము. చూడండి, గురువారం ముగ్గురు ఈడీ అధికారులు దీన్ని ఎత్తుక్కుంటూ వచ్చారు. గూగుల్ మ్యాప్ సహాయంతో ఇక్కడ చేరుకున్నారు. తీరా చూస్తే ఇక్కడ ఎలాంటి కంపెనీ లేదు. ఈడీ సేకరించిన సమాచారం ప్రకారం ఈ కంపెనీ యజమాని పేరు అంకిరెడ్డి. కానీ ఆధార్ ప్రకారం ఇక్కడున్న అంకిరెడ్డి తండ్రి పేరు సరిపోలేదు అని అక్కడ చూడండి, ఎన్ని కంపెనీలు రైతుల పేర్లతో, డ్రైవర్ల పేర్లతో చిన్న చిన్న కంపెనీలు పెట్టేసి ఈడీ రంగంలో ఈడీకి అంతు చిక్కలేదు. సిట్టు విచారణలో 3 ఛార్జిషీట్లు దాఖలు చేశారు. ఈ మద్యం స్కాము ఎలా పెరుగుతుంది ఏమనేది చూసుకుంటే, కానీ వైసీపీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక గుడిబండ. ఎందుకంటే ఇన్ని స్కాములు ఉన్నాయి, కానీ ఈ లిక్కర్ స్కామ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ లేకొచ్చింది. ఎందుకంటే ఆయన ముందున్న కేసులు చూసుకుంటే ఎన్నో కేసులు ఉన్నాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చూడండి, సొంతం బాబాయ్ కేసు ఓ పక్క, లిక్కర్ స్కామ్ ఓ పక్క, ఇట్లా చూసుకుంటూ పోతే 2014, 2019 నుంచి 2024 వరకు చేపట్టిన ఈ పరిపాలనలో స్కాములు అన్ని స్కాములే. ప్రజలకు చేసింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా మార్పు రాలేదు. ఇప్పటికీ అబద్ధాలు చెప్తూ ఉంటాడు, నేను ఇట్లా చేశాను, పేదలకు అన్ని పెట్టాను అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పెట్టింది పావలా, తినింది ముప్పావలా. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా అమాయకులు కాదు. మద్యం స్కామ్లో చూడండి, 3,500 కోట్ల రూపాయలు ఇవి ఎన్నో జరిగినాయి. అక్క చెల్లెమ్మలు బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, కానీ సొంతం చెల్లెళ్ళకు మటుకు న్యాయం చేయడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దృష్టి. కానీ ఈడీ ఈ మద్యం స్కామ్పై ఈడీ ఎలాంటి దర్యాప్తు చేసి ఇంకా ఎలా ముందుకెళ్తుందో తర్వాత వీడియోలో చూద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.